Tirumala అనగానే మనకు గుర్తొచ్చేది హిందువుల కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా తిరుమల విరాజిల్లుతూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామితో సరిసమానమైన దేవుడు కాని క్షేత్రం కాని ఈ భూమండలంలోనే లేవని పురాణాలు చెబుతున్న మాట. అంతటి విశిష్టత కలిగిన శ్రీవారి లడ్డులో జంతువుల అవశేషాలు కలిపారన్నది కలకలం రేపింది. ఈ వివాదంతో గత ఐదేళ్లలో జరిగిన అపచారాలు బయటపడ్డాయి. ఇప్పుడు ప్రజలు వీటి గురించి చర్చించుకుంటున్నారు. హిందూ భక్తులకి అత్యంత ఇష్టమైన వెంకన్న స్వామి అరాచకాలు జరుగుతూ ఉంటే చూస్తూ ఉండడని భక్తుల నమ్మకం. అలాంటిది స్వయంగా తాను వెలిసిన ఈ కొండపైన ఇలా జరుగుతూ ఉంటే ఊరుకుంటాడా? మరి జగన్కి వడ్డీ చక్రవడ్డీతో సహా తిరిగి రిటర్న్గా ఇచ్చాడని మీకు తెలుసా? ఈ ఐదేళ్లలో తిరుమలలో జరిగిన అన్యాయాలు, అపచారాలు, అరాచకాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుమల అంటే కలియుగ వైకుంఠం. వెంకటేశ్వరుడు అంటే కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుచుకుంటారు అశేష భక్తజనం. భక్తుల కొంగు బంగారంగా తిరుమల విరాజిల్లుతూ ఉంటుంది. అందుకే అక్కడ నిత్య కళ్యాణం, పచ్చతోరణం అన్నట్లుగా స్వామివారి సన్నిధి భక్తజనం వేద మంత్రోచ్చారణలతో కలకల్లాడుతూ ఉంటుంది. మరి అలాంటి అత్యంత పరమ పవిత్రమైన సన్నిధిలో అపచారాలు జరిగితే అంతకు మించిన మహాపాపం మరొకటుండదు. కానీ గత ఐదేళ్లు ఇవే పాపాలు జరిగాయి. తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే చాలా పవర్ఫుల్ గాడ్. ఎప్పటి లెక్కలు అప్పుడే సెట్ చేస్తాడు. అంటే ఇప్పుడు పాపం చేస్తే వచ్చే జన్మ కాదు, ఈ జన్మలోనే వారి అకౌంట్లు సెట్ చేస్తాడన్న పేరుంది. ఆప్తులకే ఆపద మొక్కులవాడు. అన్యాయం చేసిన వారికి మాత్రం కాదని చాలా సందర్భాల్లో రుజువు చేసుకున్నాడు కూడా. అత్యంత పవర్ఫుల్ గాడ్ తిరుమలేశుడే. ఎందుకంటే ఇప్పటికీ రోజు డెబ్బై వేలకు పైగా తగ్గకుండా భక్తజనం వస్తున్నారంటే ఆయన మహిమలెలాంటివో అర్థం చేసుకోవచ్చు. ఈ భూమి మీద ఉన్న విగ్రహాలన్నిటిలో కంటే తిరుమల కొండపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా శక్తివంతమైంది. స్వామివారిని రెప్పపాటు దర్శనం చేసుకున్నవారు మనసులో అనుకున్నది జరుగుతోంది. అందుకే కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వర స్వామిని అశేష భక్తజనం కొలుస్తూ ఉంటారు. అంతటి నమ్మకం కూడా. ఇది శతాబ్దాలుగా వస్తున్న నమ్మకం. తిరుమల కొండ కలియుగ వైకుంఠంగా విరాజిల్లుతోందంటే కారణం అక్కడి ఆధ్యాత్మిక వాతావరణమే. ఆనంద నిలయంలో సువర్ణ కాంతులతో కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడుగా భక్తులని అనుగ్రహిస్తున్నారు స్వామివారు. భక్తప్రియుడైన వెంకటేశ్వర స్వామి స్వయంగా వ్యక్తమై వెలిశారని ఆగమశాస్త్రం సహా అనేక అనేక పురాణాలు చెప్తున్నాయి. ఆనంద నిలయంలో కొలువైన శ్రీ శ్రీనివాసుడికి నిత్య, వార, పక్ష, మాస, సాలకట్ల ఉత్సవాలు ఆగమశాస్త్రం అనుసారం సాగుతూ వస్తోంది. స్వామివారికి అలంకరించే పుష్పాల నుంచి అభిషేకం, నైవేద్యం, అర్చన, సేవలు ఇలా ఆలయంలో నిర్వహించే ప్రతి పని ఆగమశాస్త్రం ప్రకారమే నిర్వహించాలి.
శ్రీ వైఖానస మహర్షి రచించిన ఆగమశాస్త్రంలో శేషాచల పర్వతం ఎంతో మహిమగల పర్వతం. అలాంటి పర్వతంపై శ్రీ మహావిష్ణువు అత్యోచ్చార మూర్తిగా వెలిశారని ఆగమం చెబుతోంది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి కొలువైన ఆలయం మహిమానిత్వ శక్తి కలిగినది. వైకుంఠంలోని క్రీడాద్రి పర్వతాలే తిరుమల క్షేత్ర పర్వతాలు. ఆలయంలో శ్రీవారు దివ్యశక్తితో ఉంటారు. దీన్ని వెంకటేశ్వర స్వామి భక్తులు గ్రహించగలుగుతారు. మరి అలాంటి పరమ పవిత్రమైన క్షేత్రంలో గత ఐదేళ్లు ఏం జరిగింది? ఎంతో చరిత్ర, ఎంతో మహిమానిత్వమైన తిరుమల శ్రీనివాసుని దివ్యధామంలో గత ఐదేళ్లు చాలా అపచారాలు జరిగాయన్నది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. స్వామివారి దర్శనం కాకపోతే లడ్డు ప్రసాదంలోనే స్వామివారిని చూసుకుని మొక్కి మహాప్రసాదాన్ని తీసుకుంటారు. అలాంటి లడ్డులో జంతు కొవ్వు కలిసిందన్న విషయం భక్తుల మనోభావాల్ని, మనసుల్ని కలిచివేసింది. శ్రీనివాసుడికి ఇన్నాళ్లు నైవేద్యం పెట్టింది, భక్తులకి పంచిపెట్టింది ఈ ప్రసాదమేనా అన్న విషయం చాలామంది మనోభావాల్ని దెబ్బతీసింది కూడా. ఇదొక్కటే కాదు, కొండపై లెక్కలేనన్ని అపచారాలు జరిగాయన్న లెక్కలు ఒక్కొక్కటిగా తెరపైకొస్తున్నాయి. అసలు హైందవం గురించి పెద్దగా తెలియని వారిని అందలం ఎక్కించారని, శ్రీనివాసుడి భక్తుల్ని కాకుండా ఇతరులకి పట్టం కట్టారన్న చర్చ ఇప్పుడు పెద్ద ఎత్తున సాగుతోంది. వెంకటేశ్వరుడు అంటే భయం భక్తి లేని వారి కొండపై ఆడింది ఆట పాడింది పాటగా ఇన్నాళ్లు వ్యవహారాలు నడిపారన్న ఆరోపణలు చేస్తున్నారు. సామాన్య భక్తులని స్వామివారికి దూరం చేసే కార్యక్రమం గత ఐదేళ్లుగా జరిగిందంటున్నారు. శ్రీవారి టిక్కెట్ల పేరుతో ధనికులకే సత్వర దర్శనాలు దగ్గర్నుంచి అంతా వారికి అన్నట్లుగా కార్యక్రమాలు నడిచాయి. తిరుమలలో ఆగమ శాస్త్ర నియమాలు పాటించటం లేదని, శాస్త్ర నియమాలకి విరుద్ధంగా పనిచేస్తున్నారని, సొంత ప్రణాళిక ప్రకారం టీటీడీ అధికారులు వ్యవహరిస్తున్నారని, ధనికులైన భక్తులకే ప్రాధాన్యత ఇస్తున్నారని, వీఐపీల సేవలు అధికారులు తరలిస్తున్నారని టీటీడీ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు గతంలోనే అలర్ట్ చేశారు. తిరుమల కొండపై పవిత్రత చాలా ముఖ్యం. ఏ పని జరిగినా ఆగమ శాస్త్రం ప్రకారం జరగాలి. ఈ ఆగమ శాస్త్ర నిబంధనలు టీటీడీకి పూర్తిగా తెలుసు. తిరుమలకి వచ్చే హైందవేతరులు ఎవరైనా rules one thirty six, one thirty seven ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటది. కానీ నియమాన్ని పాటించేలా చూడటంతో జాగ్రత్తలు తీసుకోలేదు. శ్రీ వెంకటేశ్వర స్వామికి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించే సమయంలో ఆగమశాస్త్ర విధానాల్ని అనుసరించాలని నాలుగేళ్ల క్రితం ఏపీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. అంటే పరిస్థితులు ఎలా మార్చేశారో అర్థమవుతోంది. తిరుమలలో మద్యం, మాంసంపై నిషేధం ఉన్నప్పటికీ కొందరు యథేచ్ఛగా కొండపైకి తెచ్చుకున్నారు. తనిఖీల్లో దొరికారు కూడా. అసలివన్నీ కొండపైకి ఎలా వచ్చాయంటే ఎవరు జవాబు చెప్పలేకపోయారు. చాలా సందర్భాల్లో మద్యం, సిగరెట్లతో తిరుమలలో పట్టుబడ్డారు. ఆ ఘటనలపై భక్తులు అసహనం వ్యక్తం చేశారు కూడా. కొండపైకి వెళ్లే మార్గాల్లోనూ సిగరెట్లు తాగుతూ కనిపించిన వీడియోలు బయటకొచ్చాయి. అంటే తనిఖీలు తూతూ మంత్రంగానే జరిగాయా అన్నది అప్పట్లోనే తీవ్ర వివాదాస్పదంగా మారింది. సహకరించేవారు సహకరించారు. వచ్చేవన్నీ కొండపైకి ఈజీగా వచ్చేశాయన్నమాట.
ఎంత భయం లేకపోతే ఇలా జరుగుతుంది అని అప్పట్లో చాలామంది భక్తులు ప్రశ్నించారు కూడా. ఇవే కాదు, చాలా అపచారాలు కొండపై జరిగాయన్నది ఇప్పుడు సగటు భక్తుడిని మనోవేదనకు గురిచేస్తోంది. తిరుమల శ్రీవారి ఆలయ మాడ వీధుల్లోకి సీఎంఓ స్టిక్కర్ ఉన్న ఓ ఇన్నోవా వాహనం రావడం గతేడాది చర్చనీయాంశమైంది. ఇన్నోవాపై సీఎంఓ స్టిక్కర్ ఉండడంతో భద్రతా సిబ్బంది చూసి చూడనట్లు వదిలేశారు. ఎవరూ అడ్డు చెప్పకపోవడం ఆ వాహనం ఏకంగా మాడవీధుల్లోకొచ్చింది. శ్రీవారు భక్తజనులను అనుగ్రహిస్తూ ఊరేగి మాడవీధుల్లో పరిస్థితి ఎలా మారిందో ఆ ఘటన రుజువు చేసింది. అప్పుడు శ్రీవారి ఆలయ భద్రతపైన అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇక తిరుమల శ్రీవారి ఆనంద నిలయంపై నుంచి ఏమీ ఎగరటానికి వీల్లేదు, ఏ వస్తువు ఉండకూడదు. అలాంటిది చాలాసార్లు విమానాలు ఎగిరాయి, శ్రీవారి ఆలయంపై నుంచెళ్లాయి. భక్తులు తీవ్ర ఆవేదనకు గురైన తిరుమల నో ఫ్లై జోన్ కాదన్న మాటలే వినిపించాయి. ఇక పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రం ఆనంద నిలయాన్ని వీడియో కెమెరాలతో షూట్ చేయడం మహా తప్పిదం. కానీ గత ప్రభుత్వ హయాంలో టీటీడీ ఇంజనీరింగ్ విభాగం వివిధ పనుల కోసం సర్వే చేసేందుకు ఓ సంస్థకి పనులప్పగిస్తే ఆ సంస్థ ఉద్యోగులేకంగా ఆనంద నిలయాన్ని డ్రోన్తో షూట్ చేశారు. ఆ వీడియోలు చాలా వైరల్ అయ్యాయి. దీనిపై అప్పట్లో పెద్దలు అంతా గప్చుప్. కళ్యాణ వేదిక, ఆక్టోపస్ కొత్త భవనం, శ్రీవారి సేవా సదన్ ప్రాంతాల్లోనే సర్వే చేపట్టాల్సి ఉండగా ఆ ప్రతినిధులు శ్రీవారి ఆస్థాన మండపం వద్దకు చేరుకుని అక్కడ్నుంచి డ్రోన్ ఎగరేసి షూట్ చేశారు. వాటిని తప్పు పట్టాల్సింది పోయి ఆ వీడియోలు, ఫోటోలు ఒరిజినలా లేదా యానిమేటెడ్ చేశారా, గ్రాఫిక్స్ వాడారా అన్నది తేల్చేందుకు ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించారు. అది పరిస్థితి. తిరుమల పాప వినాశనం మార్గంలోని పార్వేట మండపం నిర్మాణం విషయంపైన చాలా దుమారమే నడిచింది. జీర్ణ వ్యవస్థకి చేరుకోవడంతో ఆ మండపాన్ని పునరుద్ధరిస్తున్నామని నాటి ఈవో ధర్మారెడ్డి సమర్థించుకున్నారు. పాప వినాశనం మార్గంలో ఉన్న పార్వేట మండపం అతి పురాతనమైంది. ఏటా కార్తీక వనభోజనాల సమయంలోనూ, సంక్రాంతి మరుసటి రోజున జరిపే పార్వేట ఉత్సవం సమయంలోనూ ఉత్సవ మూర్తులని ఈ మండపంలో కొలువుదీర్చి స్వపన తిరుమంజనం నిర్వహిస్తూ ఉంటారు. ఈ మండపం చాలా పురాతనమైందని, చాలా ప్రాశస్త్యం ఉందని టీటీడీ కూల్చివేయటం దారుణమంటూ వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేసినా నాడు వినలేదు. మ్యాటర్ అక్కడితో ఆగలేదు. స్వయంగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రచారానికి సైతం వేదికగా మార్చుకున్నారన్న ఆరోపణలొచ్చాయి. తిరుమల పవిత్రతను కాపాడాల్సిన నాటి చైర్మన్ భూమన తన కుమారుడికి ఓటు వేసి గెలిపించాలంటూ కుల సంఘాలతో సమావేశం నిర్వహించడంపై తీవ్ర విమర్శలొచ్చాయి. చూశారుగా ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు తిరుమల గురించి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.